ఇక రేవతి అయితే కావ్యకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. కావ్య కూడా రాజ్ ఆచూకీ కనిపెట్టిందేమో అక్క అని సంతోషంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అక్క, రాజ్ ఆచూకీ కనిపెట్టారా అని అడుగుతూ ఉంటుంది. అవును, అందుకనే ఫోన్ చేశానని చెప్తూ ఉంటుంది. ఇక రేవతి అయితే రాజ్ ఆచూకీ అయితే కనిపెట్టి ఉంటుంది. ఇక దీనితో కావ్య సంతోషంతో రేవతి దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కావ్య ఎందుకు ఇలా పరిగెడుతుందని షాక్లో ఉంటూ ఉంటారు. ఇక కావ్య అయితే రేవతి దగ్గరికి వస్తుంది. రేవతి గారు, ఆయన ఆచూకీ దొరికిందన్నారు కదా, ఎక్కడ ఉన్నారని అడుగుతుంది. తను లోపలే ఉన్నాడని చెప్తుంది. ఇక కావ్య అయితే రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ తలకైతే దెబ్బ అయితే తగిలి ఉంటుంది. బెడ్ మీద కూర్చొని వాటర్ అయితే తాగుతూ ఉంటూ ఉంటాడు. కావ్య ఉండి ఇంకా సరిపోయిందా లేక పెద్ద యాక్సిడెంట్ చేసుకోవాల్సింది అని అంటూ ఉంటుంది. ఇక 2-3 కట్లు కూడా కట్టించుకుంటే బాగుంటుండే అని వెటకారంగా అంటూ ఉంటుంది. దానితో రాజ్ షాక్లో చూస్తూ ఉంటాడు. రాత్రి నుంచి ఇంటికి రాలేదని యామిని చెప్పినప్పటి నుంచి నా గుండె ఆగిపోయినంత పని అయింది. మీరు ఏమయ్యారో ఎక్కడ ఉన్నారో తెలియక నేను ఎంత టెన్షన్ పడ్డానో మీకు తెలుసా అని అంటూ ఉంటుంది. రాజ్ అయితే కావ్య ఫేస్ని అలానే చూస్తూ ఉంటాడు. ఇక రాజ్ ఉండి మీ మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని నిన్న ఎందుకు అలా మాట్లాడారు, అసలు ఇష్టమే లేనట్టుగా ఎందుకు అలా ప్రవర్తించారు అని అంటూ ఉంటాడు. దానితో కావ్య ఫేస్ అయితే ఇంకా మాడిపోయి ఉంటుంది. సో ఇంకా ఈరోజు ఎపిసోడ్ ఇలా అయితే అయిపోతుంది. మరి మొత్తానికి రాజ్కి గతం అసలు గుర్తుకు వచ్చిందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో పూర్తిగా తెలుసుకుందాం. అంతవరకు please like and share and subscribe my channel for more videos.